And this music is on Aditya.
So first of all ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, టీం అందరికీ thank you, thank you so much. I'm so glad. So ఎన్ని మూవీస్ చేసినా మాత్రం Parijatham is my favourite character అండి. సో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. So okay, that's all, thank you.
ఈ సినిమాలో లీడ్ రాజేష్ కొంచాడ, శ్రావణి శెట్టి, వీళ్ళిద్దరూ రాఘవ కావ్య అనే క్యారెక్టర్స్ చేశారు. మీరు తెర మీద వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత రాజేష్ శ్రావణి అని మర్చిపోయి రాఘవ కావ్య అనే గుర్తుపెట్టుకుంటారు. ఇది నా మాట, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సినిమాలోని ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ చేసిన Akash, Vinay, Shashi, Ramesh, sorry hero friends వీళ్ళు ముగ్గురు. అలాగే విలన్ ఫ్రెండ్స్ క్యారెక్టర్లు చేసిన రమేష్, చరణ్, శ్రీనివాస్, వీళ్ళు ముగ్గురు విలన్ ఫ్రెండ్స్ క్యారెక్టర్లు చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్లో ప్రతి ఒక్కరూ వారి వారి క్యారెక్టర్ని చాలా బాగా చేశారు. అంటే మనం ముందు రాసుకుంటాం కదా ఒక క్యారెక్టర్ని, యాజ్ it is అలాగే చేశారు. వాళ్ళకి కూడా thank you very much. అలాగే ఈ సినిమాలో విలన్ చూడడానికి చాలా సాఫ్ట్గా ఉంటారు కానీ రఫ్ ఆడిచ్చేస్తారని ఉంటుంది కదా, అలాగే ఈ సినిమాలో కూడా రాఘవకు పోటీగా వినోద్, పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా గుర్తుండిపోద్ది, వినోద్ ఈ క్యారెక్టర్ని కూడా అందరూ గుర్తుపెట్టుకుంటారు.
Kousalya Tanaya Raghava జనరల్గా సినిమా చేయాలని అందరికీ ఉంటుందండి. ఒక ప్రొడ్యూసర్ని ఒప్పించి ఒక 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలతో ఒక సినిమా చేస్తుంటాం. చేసిన సినిమాని అది కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలంటే చాలా కష్టాలు పడాలి. అలా రిలీజ్ చేయడానికి దారి లేక, లేదంటే మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి చాలా సినిమాలు, కొన్ని వేల సినిమాలు ఆగిపోయాయండి. అలాంటి సినిమాల్లో మా సినిమా లేకుండా ఇక్కడ వరకు నించున్నామంటే కారణం మా ప్రొడ్యూసర్ గారు. నేనైతే అన్నా అని పిలుస్తుంటాను, అన్న thank you so much అన్న. నిజంగా మీరు లేకపోతే ఈరోజు Kousalya Tanaya Raghava ఉండేది కాదు, మేము ఇక్కడ నుంచో మాట్లాడేవాళ్ళం కాదు అన్న. Thank you, thank you so much అన్న. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ తర్వాత మాట్లాడతాను, మా యోగిరెడ్డి గారు. చాలా అమ్మాయి మంచి పర్ఫార్మర్ అండి. మీరు తనది ఇది డెబ్యూట్ మూవీ. మీరు స్క్రీన్ పైన చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ఆవిడకి ఫ్యాన్ అయిపోతారు. మేమంతా సెట్లు అందరూ మంచి ఫ్యాన్స్ అయ్యాం, మంచి పర్ఫార్మర్ తను. అండ్ ఈరోజు తను ఇక్కడ లేదు. And thank you so much Ravani. తర్వాత నా ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ అండి సినిమాలో. నేను ఈ సినిమాలో చాలా అంటే ఫన్నీగా ఉంటుందండి నేను సెలెక్ట్ అయిన విధానం. అంటే నేను వేరే మూవీ చేసి వైజాగ్ వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్ ఆడిషన్కి వెళ్ళాడండి. పలానా దగ్గర ఆడిషన్ అవుతున్నాయంటే వెళ్దాం రా అంటే వాడిని తీసుకెళ్ళా.
ఏడి ఒక ఆయన వచ్చి ఆడిషన్కి వచ్చారంటే నేను రాలేదండి అని చెప్పే వాళ్ళకి, నేను రాలేదు నా ఫ్రెండ్ వచ్చాడంటే ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళి ఒక 10 minutes తర్వాత బయటకు వచ్చి మిమ్మల్ని లోపల పిలుస్తున్నారండి అన్నాడు. అప్పటికి ఎలా ఉన్నానంటే చాలా ఎక్కువ జుట్టు పెంచుకొని పిచ్చోళ్ళ ఉన్నానండి. పిలిచి ఆడిషన్ ఇవ్వండి అన్నారు. నేను ఆడిషన్ రాలేదండి అంటే పర్లేదు ఇవ్వండి అన్నారు. ఏదో పిచ్చి పిచ్చిగా చేశానండి, అది నచ్చేసింది ఆయనకి. డాన్స్ చేయమన్నారండి, డాన్స్ చేశా. అంటే తప్పించుకోవాలని చెప్పి సాంగ్, నా దగ్గర సాంగ్స్ ఏమి లేవంటే తనే పెట్టించారు ఈయన, ఈ దుర్మార్గుడు. అయితే 10 days తర్వాత కాల్ చేసి మీరు సెలెక్టెడ్ అండి అన్నారు. ఇలాంటి చాలా చెప్పారు. నా కెరియర్లో చాలామందిని చూశాను, ఎన్నో ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతి చోట మీరు బాగా చేశారండి, సెలెక్ట్ అయ్యారు, మీకు కాల్ వస్తుంది అన్నారు. ఇలా కాల్ వస్తాయని కొన్ని వందల కాల్ కోసం వెయిట్ చేశాను నేను, రాలా. బట్ ఫైనలీ కాల్ వచ్చింది నాకు. అనుకోలే, 2 daysలో షూట్ అనగా పిలిచారు మాట్లాడడానికి. అప్పుడు కూడా నాకు నమ్మకంలే. మార్నింగ్ తీసుకెళ్లారండి, మార్నింగ్ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అందరిని పిలుస్తున్నాను, నన్ను పిలవట్లే. ఓపెన్గా చెప్తున్నాను, ఇదేదో బిస్కెట్ అనుకున్నానండి. ఓపెన్గా బిస్కెట్ అనుకున్నా. మళ్ళీ మామూలు బిస్కెట్ కాదండి, సాల్ట్ బిస్కెట్. ఖచ్చితంగా ఇది అవ్వదు. చాలా అంటే చాలా విన్నాను కదా, చాలా చూసాను, పిలుస్తారు అవుతాయి అనుకున్నాను. కానీ 2 days తర్వాత పిలిచి తీసుకెళ్ళి గ్రూమింగ్ చేయించారు. అప్పటికి కూడా నేనే హీరోవా, నిజమేనా అనిపించింది. ఫైనల్లీ సెట్కి వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షాట్ పడిన తర్వాత నేను నమ్మానండి, నేనే హీరో, పర్వాలేదు. పక్కన అసిస్టెంట్ అందరూ వచ్చి అన్న గుడ్ మార్నింగ్ అన్న, అన్న గుడ్ మార్నింగ్ అని అంటే బా, ప్రతి ఆర్టిస్ట్కి ఉంటుందండి. మనం ఒక సినిమాలో చేసేటప్పుడు అక్కడ హీరోని ట్రీట్ చేసే విధానం చూస్తే ఒక్కరోజు మనకి కూడా ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనిపిస్తుంది. నేను చాలా అనుకున్నాను, కెమెరా మొత్తం నా మీదే ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువ షాట్స్ నా మీదే తీయాలి, ఎక్కువ సీన్స్ నా మీదే తీయాలి అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఉంటుందండి. అలా నేను ఫీల్ అయ్యాను. ఫైనల్లీ అది వచ్చింది.